నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ ఆవిష్కరణల కేంద్రం అవ్వాలి. 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రం. ఏజీలో జరిగిన ఆసియా పసిఫిక్ బయోడిజైన్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా వ్యోమగాములను సురక్షితంగా తీసుకొచ్చే పారాచూట్ వ్యవస్థను పరీక్షించడానికి ఇస్రో చేపట్టిన మొదటి సమీకృత పరీక్ష విజయవంతమైంది. గంటకు 14 మందిని కరుస్తున్నాయి. రాష్ట్రంలో గతేడాది 1.2 లక్షల మంది కుక్కకాటు బాధితులు, రేబిస్తో 13 మంది మృతి. చర్చనీయాంశమవుతున్న శునకాల నియంత్రణ. భారత గగనతలానికి దుర్భేద్య కవచాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందడుగు పడింది. దేశ తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరీక్ష విజయవంతమైంది. వాదోపవాదాలు లేకుంటే చట్టసభలు జీవం లేని రాతిభవనాలే, సంయమనంతో విభేదించాలి తప్పితే రోజుల తరబడి అడ్డంకులు సృష్టించకూడదు. అఖిల భారత స్పీకర్ల సదస్సులో అమిత్ షా వ్యాఖ్యలు. సినిమా పరిశ్రమకు పూర్తి సహకారం, వివాదం ఉండొద్దనే కార్మికుల సమ్మె విరమణకు చొరవ చూపాను, అందరూ చట్టం పరిధిలో పనిచేయాల్సిందే నిర్మాతలు, దర్శకులతో సీఎం రేవంత్ రెడ్డి. క్రీడా వార్తలు. తెలంగాణ అమ్మాయి తానిపర్తి చికిత చరిత్ర సృష్టించింది. ప్రపంచ యూత్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచింది. నేటి సూక్తి. తల్లిదండ్రుల పట్ల సామాజిక మాధ్యమాల్లో ఉప్పొంగుతున్న ప్రేమ నిజ జీవితంలో చూపిస్తే చాలావరకు వృద్ధాశ్రమాలు ఉండవు. ఆరోగ్య చిట్కా. ఆహారము, ఆలోచన మరియు అలవాట్లు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. నిన్నటి జీకే ప్రశ్న. భారతదేశంలో అతిపెద్ద రైల్వే స్లైడింగ్ను ఏ రాష్ట్రంలో నిర్మించారు? జవాబు హర్యానా. నేటి జీకే ప్రశ్న. మూడోసారి బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఎవరు ఇటీవల ఎన్నికయ్యారు? నేటి జీకే ప్రశ్న మరోసారి. మూడోసారి బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఎవరు ఇటీవల ఎన్నికయ్యారు? ఇంతటితో వార్తలు సమాప్తం.